తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సూర్యాపేట జిల్లా కలెక్టర్ గారు మరియు పౌర సంబంధాల శాఖ అధికారి డిపిఆర్ఓ గారి ఆదేశాల మేరకు తెలంగాణ సాంస్కృతిక సారథి కళా బృందం సూర్యాపేట జిల్లా టీమ్ లీడర్ ఎన్ఎల్ నాగరాజు గారి ఆధ్వర్యంలో లక్ష్మీపురంలోని ఈరోజు అభివృద్ధి సంక్షేమ పథకాలపైన, ఆరోగ్య సూత్రాలపైన కళాకారుల ఆటపాటల ద్వారా అవగాహన కల్పించడం జరుగుతుంది. కాబట్టి కార్యక్రమంలో భాగంగా మీ అందరికీ తెలుసు, మొన్నటి వరకు గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు చేపట్టినటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి కార్యక్రమం మహిళా శక్తి కార్యక్రమం. అందులో భాగంగా ప్రియదర్శి ఒక పాట.
ఉపాధి బాటలోన మహిళ సంఘము, అతివలకు అండ నిలిచ మన ప్రభుత్వము.
ఉపాధి బాటలోన మహిళ సంఘము, అతివలకు అండ నిలిచే మన ప్రభుత్వము.
ఇందిరా మహిళ శక్తి వచ్చే పథకము, మహిళ సాధికారత ఉపాధి మార్గము.
మహిళ సాధికారత ఉపాధి మార్గము, మహిళ సాధికారత ఉపాధి మార్గము.
మహిళల శక్తి సంపాదన యుక్తి.
మహిళల శక్తి సంపాదన యుక్తి.
మహిళల శక్తి సంపాదన యుక్తి.
మహిళల శక్తి సంపాదన యుక్తి.
కటిక పేదరికానికి కలుగును విముక్తి.
ఉపాధి బాటలోన మహిళ సంఘము, అతివలకు అండ నిలిచే మన ప్రభుత్వము. ఉపాధి బాటలోన మహిళ సంఘము, అతివలకు అండ నిలిచే మన ప్రభుత్వము.
సామాజిక ఆర్థికంగా ఎదగాలని మహిళలు ఆర్థిక సహాయము, వడ్డీ లేని రుణాలు.
ఆర్థిక సహాయము, వడ్డీ లేని రుణాలు. ఆర్థిక సహాయము, వడ్డీ లేని రుణాలు.
జీవన ఉపాధికై వ్యాపార వ్యవస్థలు, ఆదాయము ఆస్తులు అభివృద్ధికి దారులు.
ఆదాయము ఆస్తులు అభివృద్ధికి దారులు. ఆదాయము ఆస్తులు అభివృద్ధికి దారులు.
సమాజంలో పురుషులతో సమానంగా ఎదగాలని.
సమాజంలో పురుషులతో సమానంగా ఎదగాలని.
సమాజంలో పురుషులతో సమానంగా ఎదగాలని.
సమాజంలో పురుషులతో సమానంగా ఎదగాలని.
సంపదలు కలుగు సృష్టి సాగింది మహిళ దృష్టి.
ఉపాధి బాటలోన మహిళ సంఘము, మహిళలకు అండ నిలిచే మన ప్రభుత్వము. ఉపాధి బాటలోన మహిళ సంఘము, అతివలకు అండ నిలిచే మన ప్రభుత్వము.
ఆహార ఉత్పత్తులు మీ సేవా కేంద్రాలు, పాల వ్యాపారాలు కొనుగోలు కేంద్రాలు.
పాల వ్యాపారాలు కొనుగోలు కేంద్రాలు, పాల వ్యాపారాలు కొనుగోలు కేంద్రాలు.
కిరాణా వ్యాపారం, టెంట్ హౌస్, బేకరీలు, క్యాటరింగ్ క్యాంటీన్లు, ఆహార వాహనాలు.
క్యాటరింగ్ క్యాంటీన్లు, ఆహార వాహనాలు. క్యాటరింగ్ క్యాంటీన్లు,
వ్యక్తిగత యూనిట్లు, వ్యాపార యూనిట్లు.
వ్యక్తిగత యూనిట్లు, వ్యాపార యూనిట్లు.
వ్యక్తిగత యూనిట్లు, వ్యాపార యూనిట్లు.
వ్యక్తిగత యూనిట్లు, వ్యాపార యూనిట్లు.
ప్రజాపాలన నేడు ప్రగతిని వెలిగించే
ఉపాధి బాటలోన మహిళ సంఘము, ప్రతిభలకు అండ నిలిచే మన ప్రభుత్వము. ఉపాధి బాటలోన మహిళ సంఘము,
అండ నిలిచే మన ప్రభుత్వము.
అతిథులకు అండ నిలిచే మన ప్రభుత్వము. అతిథులకు అండ నిలిచే మన ప్రభుత్వము.
కాబట్టి ఈ బర్రెగొడ్లు వెళ్ళిపోయిన.